HN9 న్యూస్కు స్వాగతం. నంద్యాల, విజయనగరం, ప్రకాశం జిల్లాలలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలలో ఇండ్ల తాళాలు పగులకొట్టి దొంగతనం చేసిన కేసులో ముద్దాయిలను అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇలా డీఐజీ కోయ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ మరియు ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఆదేశాల మేరకు సిసిఎస్ ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ వీరిని అదుపులోకి తీసుకున్నారు. 2025వ సంవత్సరం నందికొట్కూర్ టౌన్లోని బాలాజీ నగర్లోని ఇంటికి వేసిన తాళాలు పగులగొట్టి ఇంటిలోనికి ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాను పగులగొట్టి దొంగతనం చేసిన శివశంకర్ 28 సంవత్సరాలు, పవన్ కుమార్ 32 సంవత్సరాలు. ఈ ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, సుందర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ మరియు గుంటూరు జిల్లాలలో కూడా పలుచోట్ల చోరీకి పాల్పడ్డారు. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 5 గంటల సమయంలోని నందికొట్కూర్ టౌన్ ఆత్మకూరు వైపు కేజీ రోడ్డు సుంకులమ్మ గుడి దగ్గర అదుపులోకి తీసుకొని ఇద్దరి వద్ద నుండి నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, నందికొట్కూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రెండు కేసులు, నంద్యాల మూడవ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక కేసు, వెలుగోడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక కేసు, విజయనగరం జిల్లా భోగాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక కేసుకు సంబంధించి సుమారు 394 గ్రాముల బంగారు, ఒక ల్యాప్టాప్ ను సీజ్ చేసినట్లు తెలిపారు. 326 గ్రాముల వెండి ఆభరణాలను, బంగారు, వెండి మరియు లెనోవా ల్యాప్టాప్ విలువ సుమారు 39 లక్షల రూపాయలు. నందికొట్కూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. గతంలో ఈ ఇద్దరు ముద్దాయిలు గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, రాజమండ్రి, అనంతపురం, అన్నమయ్య, ప్రకాశం మరియు నంద్యాల జిల్లాలలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలోని ఇండ్లల్లో జరిగిన దొంగతనాల కేసులలో పాల్గొన్నారు. ఈ ముద్దాయిలు గతంలో చేసిన దొంగతనాల్లో నెల్లూరు, కడప, గుంటూరు జైళ్లలో శిక్ష అనుభవించి వచ్చారని, మొదటి వ్యక్తి వేముల శివశంకర్ పై సుమారు 21 దొంగతనాల కేసులు ఉన్నాయని, రెండవ వ్యక్తి గుత్తికొండ పవన్ కుమార్ పై సుమారు 36 దొంగతనాల కేసులు ఉన్నాయన్నారు నంద్యాల అడిషనల్ ఎస్పీ ఎన్ యుగంధర్ బాబు తెలిపారు. నిందితులను అరెస్టు చేయడంలో కీలక పాత్ర పోషించిన సిసిఎస్ మరియు నందికొట్కూర్ పోలీస్ అధికారులను వారు సిబ్బంది శ్రీనివాసులు, PS Balakrishna, PC 3309 Obulaiah, CCS సిబ్బంది, హెచ్సిఎస్ హెడ్ కానిస్టేబుల్ ఇబ్రాహీం, ఏసుదాసు, చంద్రశేఖర్, పోలీస్ కానిస్టేబుల్ గంగారాం, చిన్న మదిలేటి, మాలిక్ బాషా, కృష్ణమ్మ నాయుడు, నాగరాజ్ మరియు వెంకటేశ్వర్లను ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.
నంద్యాల జిల్లాలో గత కొద్ది నెలలుగా జరిగిన నేరాల్లో భాగంగా నిన్న సిసిఎస్ పోలీసు, నంద్యాల సిసిఎస్ పోలీస్ వారు, నందికొట్కూరు టౌన్ ఇన్స్పెక్టరు, తర్వాత నందికొట్కూరు సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఇద్దరు ముద్దాయిలను, వేముల శివశంకరు, తర్వాత కొండ పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులను నందికొట్కూరు టౌన్లోని సుంకులమ్మ గుడి దగ్గర నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళది ఇంట్రాగేషన్ దాంట్లో ఏం బయటపడినాయంటే, సుమారుగా నంద్యాల జిల్లాలో ఆరు కేసులు, నందికొట్కూరులో రెండు కేసులు, నంద్యాల తాలూకాలో రెండు కేసులు, వెలుగోడులో ఒక కేసు, నంద్యాల 3 టౌన్లో జరిగిన థెఫ్ట్ కేసులో ఒకటి. సో టోటల్ 6 కేసెస్. మరి ఇవే కాకుండా విజయనగరము తర్వాత ప్రకాశం జిల్లాలలో కూడా ఒక 2 కేసెస్, మొత్తం టోటల్ 8 కేసెస్లో వీళ్ళని ముద్దాయిలుగా భావించి అరెస్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో టోటల్ బంగారు వచ్చి 388 గ్రామ్స్ పోవడం జరిగింది. అదే రకంగా సిల్వర్ వచ్చి కేజీ 60 గ్రాములు. తర్వాత టోటల్ ఈ వన్ లెనోవో ల్యాప్టాప్ ఎక్కడైతే మన నంద్యాలలో జరిగిన దాంట్లో ఒక అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో జరిగిన దాంట్లో ల్యాప్టాప్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదే రకంగా సిల్వర్లో 266 గ్రామ్స్ రికవరీ చేయడం జరిగింది. బంగారులో 385 గ్రామ్స్ రికవర్ చేయడం జరిగింది. ల్యాప్టాప్ తర్వాత రిమైనింగ్ వేరే జిల్లాల్లో జరిగిన నేరాల్లో కూడా 45 గ్రామ్స్ గాను దాంట్లో కొద్దిగా, తర్వాత సిల్వర్లో కూడా కొద్దిగా రికవర్ చేయడం జరిగింది. టోటల్గా వర్త్ రూపీస్ 39 ల్యాక్స్ ఇక్కడ ఉన్నాయండి. 39 lakhs property worth ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ మా ఎస్పీ గారు అయితేనేమి, డిఐజీ గారు అయితేనేమి అందరూ ఈ సిబ్బందిని వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా అందరికీ చెప్పడం ఏమంటే పబ్లిక్ కూడా ఈ ఏదైతే వాళ్ళు ఇంట్లో ఉండరో లాక్డౌన్స్ అప్పుడు పోలీసు వాళ్ళకు కొద్దిగా సహకరిస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ప్రాంతంలో మేము గట్టి నిఘా పెట్టడం జరుగుతూ ఉందండి. మీరు కూడా ఎవరైతే పబ్లిక్ ఇళ్ళలో పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయేటప్పుడు కానీ, వేరే రిలేటివ్స్ ఇంటికి పోయేటప్పుడు కానీ, జాతరలకు పోయేటప్పుడు కానీ ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు వదిలేసి వెళ్తున్నారండి. అది కొద్దిగా అవాయిడ్ చేస్తూ లాకర్లలో పెట్టుకొని పోతే కొద్దిగా అవాయిడ్ చేస్తున్న వల్ల మొత్తం ఈ నేరాలన్నీ. అదే రకంగా దొంగలు ఈ కొత్త వ్యక్తులు కానీ ఊర్లలో తిరిగినప్పుడు మాకు సమాచారం ఇస్తే వాళ్ళ మీద గట్టిగా నిఘా పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఈ ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుందండి. వీళ్ళు టోటల్ అండి ఇద్దరు వ్యక్తులు. వీళ్ళు ఒకరి మీద 21 కేసెస్ రిపోర్ట్ అయినాయి, ఇంకొక అతని మీద 36, శివశంకర్ మీద 21 కేసెస్ ఆల్రెడీ ఉన్నాయి, కొండ పవన్ కుమార్ మీద 36 కేసెస్ ఉన్నాయి. వీళ్ళిద్దరు కూడా ఒకరు నల్గొండ, ఒకరు గుంటూరు జిల్లా. ఇద్దరు వీళ్ళు గతంలో జైల్లో ఉన్నప్పుడు పరిచయం చేసుకున్నారు. వీళ్ళిద్దరు కలిసి కంబైన్డ్గా ఈ నేరాలన్నీ చేస్తున్నారండి వీళ్ళు.
నా మళ్ళీ.
Ramesh Naik, G Nagaraj, Head constable Srinivasulu. ఇవి కాకుండా.